Welcome to TPN news. సూర్యాపేట జిల్లా కేంద్రంలో దారుణం చోటు చేసుకుంది. నలుగురు యువకులు గంజాయి మత్తులో వీరంగం సృష్టించారు. స్థానిక అంజలి స్కూల్ సమీపంలో ఒంటరిగా ఉన్న యువకులపై అందరూ చూస్తుండగానే రెచ్చిపోయి చితకబాదారు. కాపాడే ప్రయత్నం చేసిన వారిపై కూడా దాడి చేసి రక్తం వచ్చేలా కొట్టారు.
సూర్యాపేట కేంద్రంలో గంజాయి బ్యాచ్ ఆగడాలు రోజురోజుకు మితిమీరుతున్నాయి. స్థానికులు, సామాన్య ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నప్పటికీ పోలీసు శాఖ వారు, ఎక్సైజ్ శాఖ వారు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రజాస్వామ్య దేశంలో నివసిస్తున్నామా లేకపోతే అడవిలో క్రూర మృగాల మధ్యలో నివసిస్తున్నామా అని ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇప్పటికైనా గంజాయి బ్యాచ్ ఆగడాలపై చర్యలు తీసుకుని ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని సూర్యాపేట ప్రజలు కోరుకుంటున్నారు.
అంటే ఎలా నావరు గంజాయి ఆగుతున్నాడు.